నాగార్జున గారి nconventionhall కూల్చివేశారు భయ్య. ఎందుకు కూల్చారు ఏంటనేది వీడియోలో మొత్తం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో నాగార్జున గారి nconvention అయితే ఉంది, మరి అది చెరువుని కబ్జా చేసి అందులో కట్టారు అని మన రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఇంతకుముందు సభలో చెప్పారు. చెప్పినట్టుగానే ఇప్పుడు దాన్ని కూల్చివేశారు. సో నాగార్జున గారు కూడా తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. పోస్ట్ అయితే ఇది లీగల్ కాదు, లీగల్గానే చేసాం మేము, ఇది పట్టా ఉన్న భూమి జాగులోనే మేము కన్వెన్షన్ హాల్ కట్టడం జరిగింది, కానీ మేము చెరువుని కబ్జా చేయలేదు, పట్టా కూడా ఉంది. సో పట్టా ఉన్న భూమిలోనే మేము nconventionhall అనేది నిర్మించడం జరిగింది అనేసి చెప్తున్నారు మరి. సో మేము ఏదైనా సరే కోర్టులో చూసుకుందాం అనేసి కోర్టులో అయితే దీని యూస్ అయితే నడుస్తుంది. మరి మేము కోర్టుకే డైరెక్ట్ గా ప్రొసీడ్ అవుతున్నామని. సో ఇంతకుముందు పదేళ్ల క్రితమే దీనిపైన కూడా ఒక యూస్ అయితే జరిగింది భయ్య. సో దీనిపైన చాలా మంది రకరకాలుగా అయితే కామెంట్ చేస్తున్నారు. మరి ఇది ఇల్లీగలో లీగలో తెలియదు. చెరువుకి దగ్గర అయితే ఉంది, చెరువు కనిపిస్తుంది, మరి ఇది పట్టా భూమియా లేకపోతే కబ్జా చేసిందా అనేది నాకు తెలియదు. మరి మొత్తానికైతే జరగాల్సిన నష్టం కానీ అన్ని జరిగిపోయింది, జరగాల్సినవన్నీ జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు కేసులో ఎవరు గెలుస్తారో చూడాలి మరి. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు మీకు తెలిసింది మాత్రమే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.